జనమంతా కలిసి నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించంగా పద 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 అరెరెరె బిర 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 చల్ పద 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 పదమంటూ ప్రజాదండు కదిలెనో గగనమందు దుంకెనో చిన్నగో రైలెగిసెనో జైత్రయాత్ర సాగెనో.
కరీంనగర్ జిల్లాలో మొట్ట నియోజకవర్గం డాక్టర్ అంటే వాస్తవంగా ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు ఉద్యమించినటువంటి ఒక నాయకుడు పూజ్య బాపూజీ గాంధీజీ. ఆనాడు అహింసాయుత పద్ధతితోని ఈ దేశ స్వాతంత్రం కొరకు అంటే బాపూజీ ఏ విధమైనటువంటి పదవి కాంక్ష లేకుండా దేశ స్వాతంత్రమే తన ఒక లక్ష్యంగా ఎంచుకొని రాజకీయాలకు అతీతంగా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి యొక్క సమాజాన్ని అంతా ఐక్యం చేసి ఇవన్నీ దేశానికి స్వాతంత్రం సిద్ధింపజేసిన ఘనత మరి పూజ్య బాపూజీ గాంధీజీ మహాత్మునికి దక్కుతుందని చెప్పక తప్పదంటున్నాను. అటువంటి ఒక పూజ్య బాపూజీ గాంధీజీ ఇవాళ ఏదైతున్నదో మరి వాస్తవంగా మనకు ఒక విధంగా కన్న తండ్రి లాంటి వాడు బాపూజీ అంటే మన కన్న తండ్రి లాంటి వాడే. ఈ దేశానికి స్వాతంత్రం రావటం లోపల ఏదైతుందో ప్రధాన పాత్ర పోషించి జాతిని ఐక్యం చేసినటువంటి యొక్క మహానుభావుడు బాపూజీ అంటారు. దాని తదుపరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇలా బాపూజీ గారు ఏదైతుందో ఈ దేశ స్వాతంత్రం కొరకు యావత్ భారత జాతిని ఐక్యం చేస్తే మనం సాధించుకున్నటువంటి యొక్క ఈ స్వతంత్ర భారతావనికి భవిష్యత్తు రూపకల్పన చేసే విధంగా మనం ఏ విధంగా ఏ మార్గంలో పయనిస్తే ఈ దేశం ఏదైతుందో ప్రజాస్వామ్యయుతంగా ఐక్యంగా నిలబడుతుంది, అభివృద్ధి పథంలో పోవడం జరుగుతుంది. సమాజంలోని అన్ని వర్గాల వారు, నిర్మ నిమ్న వర్గాల వారు, ముఖ్యంగా దళితులు, మా ఎస్సీ సోదరులు, ఆడబిడ్డలు, మా లంబాడ ఆదివాసీలు, మా బలహీన వర్గాలు, మా అల్పసంఖ్యాక వర్గాలు అందరినీ కూడా వారు కల్పించాల్సిన హక్కులను రూపొందింపజేయటం లోపల, వారు కల్పించాల్సిన హక్కులను రూపొందింపజేయటం లోపల ఇక్కడ ప్రపంచంలో ఏదైతుందో మనం గమనిస్తే ఏ విధమైనటువంటి ఒక విద్యా అర్హతకు చోటు లేకుండా ప్రతి భారత పౌరునికి ప్రతి భారత పౌరునికి ఓటు హక్కు కల్పింపజేసే విధంగా రాజ్యాంగాన్ని రూపొందించిన ఘనత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి అని చెప్పండి. నీరు గార్చి మనువాద రాజకీయ పార్టీలు మనువాద రాజకీయ పార్టీలు అని చెప్పండి. మన పార్లమెంట్ లో ఇవాళ మాకు ఏదైతుందో మార్గదర్శకుడు, మరి మాకు హక్కులు కల్పించే బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పని స్వయంగా మన పార్లమెంట్ లో నాయకుడు రాహుల్ గాంధీ గారు నిలదీస్తే దాన్ని అవహేళన చేసే విధంగా అమిత్ షా ఏదైతుందో మీరు ఇన్నిసార్లు అంబేద్కర్ అంబేద్కర్ అంటుండే ఆ దేవుని తలుచుకుని పుణ్యవంతుడే కావచ్చు అని అన్నాడు. నిజమే, తప్పకుండా పుణ్యం వస్తుంది. అందుకే మేము బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు తలుచుకున్నాం. ఏ దేవుని తలుచుకుంటే పుణ్యం వస్తుందని చెప్పని నువ్వు పేర్కొంటున్నావో, మరి ఈ కలియుగం లోపల ఏదైతుందో మాకు ఆ దేవుడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు కాబట్టి ఆయన తలుచుకుంటున్నాం, ఆ పుణ్యం మాకు వస్తుంది అని చెప్పని మేము పేర్కొంటున్నాం చెప్పండి. నిజమా? బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మన కళ్ళకు కనబడే దేవుడు. మతం ఒక విశ్వాసం. శ్రీరామచంద్రుడు ఏదైతుందో మన విశ్వాసం. నిన్న కళ్యాణం జరిగిందే, అందరూ కూడా ఎక్కడికెక్కడ కళ్యాణంలో పాల్గొని ఆ అక్షింతలు ఏదైతుందో మన దాన్ని కూడా మన పుణ్యం వస్తుందని చెప్పి అందరూ కూడా మరి కళ్యాణంలో పాల్గొన్నాం. ఎక్కడైనా కానీ ప్రతి గ్రామంలో శ్రీరామచంద్రుడు వారి కళ్యాణ మహోత్సవాన్ని ఏదైతుందో అది గొప్పగా మనం చేసుకున్నాం. అదొక విశ్వాసం. వీళ్ళ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగం ఇది వాస్తవం అని చెప్పంటున్నాను, వాస్తవం అని చెప్పంటున్నాను నేను. ఇక్కడ ఏదైతుందో మా గిరిజన బిడ్డలు మా సరళ జరిపి తీసి అయిందంటే ఎక్కడికి వెళ్ళైంది? ఆ అంబేద్కర్ పెట్టిన పుణ్యం ఫలాలు ఏదైతుందో ఈ సరళ ఏదైతుందో జరిపి తీసి అయింది. నిజమాబద్ధమా? ఆ గంగాధర్ భార్య ఆ అమ్మాయి ఏదైతుందో ఎంపీటీసీ అయిందంటే ఎక్కడికి వెళ్ళి అయింది? బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు సూచించినటువంటి ఒక పాట, అందులో భాగంగా ఆ అమ్మాయి ఎంపీటీసీ అయింది. నిజమాబద్ధమేనా?
మన ఉమ్మడి రాష్ట్రంలో పోడు భూములు పట్టాలు ఇచ్చినవే. నాకు గుర్తు, పెద్ద రత్నాకర్రావు గారు ఎమ్మెల్యే ఉంటారు ఇక్కడికి. నేను Jagtial కి ఎమ్మెల్యే ఉన్నాడమ్మా. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండి పది సంవత్సరాల పైబడికి వెళ్ళి ఎవరైనా అటవీ భూములు సాగు చేసుకుంటుంటే వాళ్ళ పట్టాలు ఇచ్చే విధంగా ఏదైతే పార్లమెంట్ లో చట్టాన్ని రూపొందించి దానికి అనుగుణంగా మన రేచపల్లిలో కూడా పది సంవత్సరాల పైబడి నుండి ఎవరైతే అటవీ భూములు సాగు చేసుకుంటున్నారో పోడు భూములు గుర్తించి వాళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగింది. నిజమా అబద్ధమన్నా? ఇచ్చిన మయ్యలే తల్లి, నీ కూడా కొద్దిగా వచ్చింది. ఏడికెళ్ళి వచ్చిందా అది? బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతుందో రాజ్యాంగంలో సూచించినటువంటి ఒక నిబంధనకు అనుగుణంగా అటవీ ప్రాంతం ఏదైతుందో పోడు చేసుకొని ఎవరైనా సాగు చేసుకుంటే పదేళ్ళ పైబడ్డట్టయితే వాళ్ళకి హక్కు కల్పించే విధంగా రాజ్యాంగం నిర్దేశించింది. ఎస్సీ ఎస్టీలే కాదే బలహీన వర్గాలు నిన్న అసెంబ్లీ శాసనసభలు ఏదైతుందో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పని మనం చట్టాన్ని రూపొందించుకున్నాం. దాని మార్గం ఎవరు చూపెట్టిండ్రో? బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి అంటున్నా నేను. మరి ఏ ఇరవై తొమ్మిది శాతానికి మాత్రమే పరిమితమైన రిజర్వేషన్ మన జవాన్ జనాభాను పరిగణన తీసుకుంటే యాభై ఆరు శాతం ఉన్నది కాబట్టి నలభై రెండు శాతం అయినా వాళ్ళు రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తే వాళ్ళ విద్యా ఉద్యోగాలలో స్థానిక సంస్థల్లో ఎన్నికలు పోటీ చేయడానికి అవకాశాలు మెరుగవుతామని చెప్పని చట్టాన్ని రూపొందించుకుని ఎవరు చూపెట్టింది ఈ పాట మనకు? బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పారు. మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతున్నదో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే అమలు చేయాలో దాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చినట్టయితే మనకు హక్కు లభిస్తుంది. మోడీ అమిత్ షా గారిని ఒకటే అడుగుతున్నాం మేము, నువ్వు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏ ఉన్నత వర్గాలలో కూడా నిరుపేద వర్గాలు ఉన్నారు, వారి విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ ఒకరు కల్పించాలనే భావనతోని నువ్వు పది శాతం రిజర్వేషన్ కల్పించడానికి రాజ్యాంగాన్ని సవరించావు. తప్పులేదు, అన్ని రాజకీయ పార్టీ సమర్థించింది. మరి వాళ్ళు బలహీన వర్గాలలో ఏదైతుందో వారి జనాభాకు అనుగుణంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాల్సిన ఆవశ్యకత ఉంటే దాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చేటువంటి ఒక బాధ్యత నీపై లేదా అని చెప్పి అడుగుతుంది. నువ్వు ఎందుకు దాగుడు మూతలు ఆడుతున్నావు, ఎందుకు దాగుడు మూతలు ఆడుతున్నావు చెప్పండి.
ఏ విధంగా దళితులు, ఎస్సీలకు ఏదైతుందో జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలి. వాస్తవం మీరు పద్దెనిమిది శాతం ఉన్నారు ఇవాళ. పాత లెక్క పదిహేను, పదిహేను మాత్రం మీరు అమలు పొందుతున్నారు. మీకు పద్దెనిమిది అమలు చేయాలి. మా గిరిజన బిడ్డలు, లంబాడ ఆదివాసీలకు ఏదైతే జనాభా ప్రాతిపదికన పది శాతం ఇవాళ అమలు చేస్తున్నాము. అంటే బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించేసే బాధ్యత నేను రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యత నిర్వర్తించింది, కేంద్రం కూడా నిర్వర్తించాలి. రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్లో చీల్చి ఏదైతుందో బలహీన వర్గాల హక్కులను కాపాడాల్సిన బాధ్యత ఇవాళ కేంద్ర ప్రభుత్వంపై ఉంది. ఇది నిజమాబద్ధం కాదని చెప్పన్నా.